హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీరని గనక కట్టుకున్నారు అంటే మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తారీఖున ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఈరోజు స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో లెక్కలేనంత డబ్బు వస్తుంది. రాబోయే సంవత్సరంలో మీ ఆస్తి రెట్టింపు అవుతుంది. భర్తకు విపరీతంగా ఆర్థికంగా కలిసి వస్తుంది. మీ జీవితం కూడా మారిపోతుంది. హిందూ మతంలో ఉగాదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున తెల్లవారుజామునే అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి స్నానం చేసి శుచిగా ఉండే కొత్త దుస్తులను ధరించి పూజ చేసి ఉగాది పచ్చడి తింటారు. చైత్ర శుద్ధ పాడ్యమి రోజే ఈ ఉగాది పండుగను జరుపుకుంటాము. ఉగాది రోజున తప్పనిసరిగా కొత్త బట్టలను ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని పురాణాలలో కూడా తెలపబడింది. అందుకే అందరూ ఉగాది రోజున కొత్త బట్టలు ధరిస్తారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవారు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, వారికి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీ మీద ఉంటుంది. మీ జీవితం జాతకం మారిపోతుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అంతేకాదు, స్త్రీలు ఈరోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లపాదికి సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. భర్త యొక్క సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడం ప్రారంభమవుతుంది.
అలాగే విపరీతమైన ధనయోగం కూడా కలుగుతుంది. రాబోయే సంవత్సరంలో మీరు సంతోషంగా జీవించగలుగుతారు.
సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఉగాది రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో పూర్తిగా అర్థమవుతుంది. తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది, అంటే ప్రపంచ యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభ సూచిక అని అర్థము. యుగము అనగా జత అని అర్థం కూడా ఉంది. కలిపితేనే సంవత్సరం అంతా ఉండే తెలుగువారికి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఈ రోజున కొత్తగా పనులు మొదలు పెడతారు. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పలు కొత్త పనులు ప్రారంభిస్తారు. తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు అని ఆరు రుచులు కలిపినదే ఉగాది పచ్చడి. తెలుగువారికి ప్రత్యేకం. ఈ సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్టసుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు కలర్స్లో ఏదో ఒక కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే స్త్రీలు బార్డర్స్ ఉన్న చీరలనే కట్టుకోవాలి, అంటే అంచు ఉన్న చీరలనే కట్టుకోవాలి. కనుక ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఉండే చీరలను కట్టుకోండి. మూడిట్లో ఏ రంగైనా పర్వాలేదు. మళ్ళీ వీటిల్లో నలుపు రంగు మిక్స్ అవ్వకూడదు, అంటే నలుపు రంగు కలిసి ఉండకూడదు. ఎందుకంటే నలుపును మనం అశుభానికి సూచికగా భావిస్తాం. నలుపు రంగు దుస్తులను ధరించి మనం కొత్త సంవత్సరానికి స్వాగతం పలకకూడదు. కనుక మనం బార్డర్స్లో కానివ్వండి, చీరలో ఏ పూలైనా కానివ్వండి, నలుపు లేకుండా చూసుకొని కొత్త బట్టలనైతే మనం ఈ రోజున ధరించాలి. ఉగాదికి మీరు ఖచ్చితంగా కొత్త బట్టలే ధరించండి. కొత్త బట్టలను కొని ఒక్కసారి నీటిలో జాడించి ఆరపెట్టి అప్పుడే ఆ బట్టలను ధరించండి. అంతేకాని కొన్న బట్టలను తడపకుండా ధరించకూడదు. ఒకవేళ అంత అవకాశం లేదు, అలాగే ధరించాలి అనుకున్నప్పుడు కొద్దిగా పసుపు పెట్టి, అంటే బట్టలకి, మనం కొన్న బట్టలకి కొద్దిగా పసుపు పెట్టి ఆ బట్టలనైతే వేసుకోవచ్చు.
అలాగే ఎరుపు మరియు ఆకుపచ్చ రంగుల్లో ఉండేవే వేసుకోవాలని, చీరకు మ్యాచింగ్ అని వేరే రంగు గాజులు వేసుకోవద్దు. కేవలం చీరలనే కాదు, డ్రెస్లు, లంగా ఓణీలు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండేవే వేసుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసొస్తుంది. అంతేకాదు, ఈ కలర్ థెరపీ అనేది కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ ఉగాది రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కుబేరులుగా మారుతారు. మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభాలే జరుగుతాయి. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా కూడా, అంటే మీరు ఒకవేళ ఉపవాసం చేయలేకపోయినా కూడా తప్పేమీ లేదు. కానీ పొరపాటున కూడా ఈరోజు మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయడం, అలాగే పూజలలో పాల్గొనడం చేయకూడదు. ఈ సమయంలో ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు. దానిలో అయితే ఎటువంటి తప్పు కానీ దోషం కానీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈరోజు సూర్యోదయ సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా దరిద్రాన్ని అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా అపజయాలే ఎదురవుతాయి. అదేవిధంగా ఈ ఉగాది రోజున మీరు ఎవ్వరితో కూడా గొడవలు పడకూడదు. అలాగే పిల్లలని తిట్టడం అలాంటివి చేయకూడదు. ఈ ఉగాది రోజున ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను అస్సలు కొట్టకూడదు. ఈరోజు గోవులను పూజించాలి. ఈ రోజున గోవులకు పచ్చటి రంగులో ఉండే ఆహారం తినిపిస్తే మీ కుటుంబం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవం నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. ఈరోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూటగట్టుకున్నట్లే అవుతుంది. ఉగాది రోజు స్నానం చేసే ముందు స్టవ్ను తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధంతో అలంకరించి ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర ఉంచాలి. ఆ తరువాత మీరు వంట కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. ఉగాది రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఉగాది రోజు తెలిసి తెలియక ఈ పొరపాట్లు చేస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈరోజు చక్కగా గుమ్మానికి శుభ్రమైన మంచినీటితో కడిగి గుమ్మాన్ని మనం నీట్గా మంచినీటితో కడుక్కొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో చక్కగా ముగ్గు వేసి ఎర్రటి పూలతో గుమ్మాన్ని అలంకరించాలి. గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రటి పుష్పాలను ఉంచాలి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాలతో పాటు వేప కొమ్మలను కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి శుభ్రత అంటే ఎంత ఇష్టమైన విషయమో మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ శుభ్రంగా ఉంటే అక్కడ లక్ష్మీ అమ్మవారు కొలువై ఉన్నట్లే. ఈ నియమాలను పాటిస్తే కుబేరులుగా మారుతారు. అలాగే మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీ సంపద విపరీతంగా పెరుగుతుంది. మీకు అన్నీ శుభాలే కలుగుతాయి. మనం ఇంటిని ఎలా అలంకరించుకోవాలి, గుమ్మాన్ని ఎలా అలంకరించుకోవాలి అవన్నీ చూసాం కదా. అలాగే మనం ఇంటిని చూడగానే మన చూపు సింహద్వారంపై పడుతుంది. అటువంటి సింహద్వారాన్ని మనం అందంగా అలంకరించుకోవాలి. అలాగే సింహద్వారం పైన స్వస్తిక్ గుర్తును గీయాలి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం రోజున మన ఇంటి గుమ్మానికి స్వస్తిక్ గుర్తును గీయాలి. అంటే తలుపు మీద కానివ్వండి, గుమ్మం పైన కానివ్వండి, ఎక్కడైనా సరే స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. చూసారు కదండి, ఉగాది రోజున మనం ఏ పనులను చేయాలి, ఏ పనులను చేయకూడదు, అలాగే లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే మనం గుమ్మాన్ని ఎలా అలంకరించుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా.
మీరు ఈ నియమాలన్నీ పాటించి ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో పాటు సిరి సంపదలతో వెళ్ళి విరవాలని మనస్ఫూర్తిగా ఆ సాయినైతే వేడుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.